Eemadhu మాసంలో, ఈ దరహాసంలో, మదిలో కదిలే పలికే కోయిలా బ్రతుకే హాయిగా. ఈ మధుమాసంలో, ఈ దరహాసంలో, మదిలో కదిలే పలికే కోయిలా బ్రతుకే హాయిగా. ఆకాశం మంచులు దాటే ఆవేశం నా గీతం, అందులోని ప్రతి అక్షరము అందమైన నక్షత్రం. ఆ గీతం పలికిన నా జీవితమే సంగీతం, సంగమించు ప్రణయంలో ఉదయ రాగ సింధూరం. ప్రేమే పెన్నిదిగా దైవం సన్నిధిగా, ప్రేమే పెన్నిదిగా దైవం సన్నిధిగా. సమశృతిలో జత కలిసి ప్రియలయలో అదమరచి అనురాగాలు పలికించు వేళ. ఈ మధుమాసంలో, ఈ దరహాసంలో, మదిలో కదిలి పలికే కోయిలా బ్రతుకే హాయిగా. అందమైన మన ఇల్లు అవని మీద హరివిల్లు, ఋతువులెన్ని మారినా వసంతాలు వెదజల్లు. తెలవారిన సంజలలో తేనె నీటి వడగళ్ళు, జ్ఞాపకాల నీడలలో కరుగుతున్న కన్నీళ్ళు. ఒకటే ఊపిరిగా కలలే చూపులుగా, ఒకటే ఊపిరిగా కలలే చూపులుగా. మనసులలో మనసెరిగి మమతలనే మధువలికే శుభయోగాలు తిలకించు వేళ. ఈ మధుమాసంలో, ఈ దరహాసంలో, మదిలో కదిలి పలికే కోయిలా బ్రతుకే హాయిగా. ఆహాహా, ఆహాహా.